నమస్తే. Pawan Kalyan గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, చాలా ఆశ్చర్యకరమైనటువంటి స్టేట్మెంట్. ఇప్పుడు నారా Lokesh గారికి 8వ ర్యాంక్ ఇచ్చి Pawan Kalyan గారికి 10వ ర్యాంక్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు మొన్న. మరి దానికి హట్ అయ్యారట అని చెప్పి ఏదేదో కథనాలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ పనిని పట్టించుండరు, జ్ఞానాన్ని పట్టించుంటారని నా అనుమానం. ఓకే, కొద్దిగా ఇంటెలిజెన్స్ కూడా ఉండాలి కదా. Nara Lokesh of course is educated person. Nara Lokesh is educated person. అతనికి కొద్దిగా ఇంటెలిజెన్స్ ఉండిద్ది, బై డిఫాల్ట్ చదువుకునేవాడు కాబట్టి ఇంటెలిజెన్స్ ఉండిద్ది ఆబ్వియస్లీ. ఓకే, మరి ఇది Pawan Kalyan గారికి నారా Lokesh ఉన్నంత ఇంటెలిజెన్స్ ఏమి ఉండదు. అందుకని ఆయనకి 8th rank ఇచ్చారు. ఇది 10వ తరగతిన, ఇది నేను ఏమంటారు 10వ ర్యాంకు 11వ ర్యాంక్ ఇచ్చారట, అట్ అయ్యారు. ఇది ఒక స్టేట్మెంట్ చేశారు ఇందాక జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఆయన ఏం స్టేట్మెంట్ ఇచ్చారు చెప్పండి, చూస్తున్నానండి. వైఎస్ఆర్ అంత ఇంగ్లీష్లో ఉంది, మీరు ఇంగ్లీష్ చదువుతున్నారు. YSRCP is the synonym of ruckus. సరే, అంటే మరి విధ్వంసం అని అనుకుంటా. మరి రకస్ అంటే నాకు కరెక్ట్గా మీనింగ్ ఏదో విధ్వంసమో లేదో ఏదో బ్యాడ్ వర్డే, that is a negative word. If they don't create ruckus they are not called YSRCP. ఇలా గొడవ చేయకపోతే, విధ్వంసం సృష్టించకపోతే, ఇలా గోల్ చేయకపోతే వాళ్ళని వైఎస్ఆర్సీపీ అనరు అనేది సరే అన్నాడు అతను. The problem is as per the rules and regulations, as per the mandate given by people. ఇక్కడే పెద్ద గొడవ ఇది, mandate given by people. Remember, ప్రజలు మ్యాండేట్ ఇచ్చేది కేవలం ముఖ్యమంత్రికి మాత్రమే, ప్రతిపక్షానికి ప్రజలు మ్యాండేట్ ఉండదు. ఎవరైతే అధికారం చలాయిస్తారో, అంటే అధికారం అంటే గవర్నమెంట్ని ఫామ్ చేస్తారో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఆపోజిట్గా ఉన్న వాళ్ళు మొత్తం అపోజిషన్ లీడర్సే. ఈవెన్ సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా అపోజిషన్, ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు కూడా అపోజిషన్, బీజేపీ వాళ్ళు కూడా అపోజిషన్. కాకపోతే ఎమ్మెల్యేలు గెలిచి ఉంటారు వాళ్ళు, but they are opposition leaders. గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్నది అపోజిషన్స్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్కి ఎమ్మెల్యేలు లేరు, సిపిఐ సిపిఎంఎల్కి ఎమ్మెల్యేలు లేరు, ఈ కేఏపాల్ పార్టీకి ఎమ్మెల్యేలు లేరు. కానీ వైఎస్ఆర్సీపీకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కదా మీరు అపోజిషన్ పార్టీ. ఇక where is the rules and as per rules and regulations? ప్రజల మ్యాండేట్ ఇవ్వాల, ప్రజలు వీళ్ళు ఇచ్చారు మ్యాండేట్. ఇది ఎన్నిసార్లు మాట్లాడినా సరే ఇంక దీని గురించి తెగదు ఇది. ఓకే, They are the third party and Janasena is the second largest party in the house. ఆ మాట అంటానికి నేను అందుకే అందే, నారా Lokesh గారికి 8th rank ఇచ్చి ఈయనకి 10వ ర్యాంక్ ఎందుకు ఇచ్చారంటే ఇదే సంగతి. అర్థమవుతుందా? అంటే ఇది minimum common sense, minimum common sense. పార్టీలు మూడైనా ప్రభుత్వం ఒకటే, పార్టీలు మూడైనా ప్రభుత్వం ఒకటే. They formed the government, సరే, they formed the government unitedly. You are not the opposition, you are part of the government. నీకు 100 కాదు 200 మంది ఎమ్మెల్యేలు ఉన్నా sir, you are part of the government. నీకు second largest party, Jagan the third largest party, అపోజిషన్లో largest party YSRCP. అరే కామన్ సెన్స్ ఎవరికైనా తెలిసింది అదే. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు అపోజిషన్ స్లాట్ నుంచి ఆ మూడు అవుట్, ఆ మూడు కూడా అపోజిషన్గా పిలువబడరు. మిగతా వాళ్ళు ఎవరైతే అపోజిషన్గా పిలువబడతారో CPI, CPM, KA Paul party, Congress party, Janasena, I mean YSRCP party, Bahujan Samajwadi party, నాలాంటోడు కూడా అపోజిషనే, మాలాంటోళ్ళు మేమందరమే అపోజిషన్తో సమానం. మాలో the number 1 is YSRCP. ఈ అపోజిషన్గా మాట్లాడే వాళ్ళందరిలో నెంబర్ 1 is YSRCP. వాళ్ళకే ఎమ్మెల్యేలు ఉన్నారు 11 మంది, వాళ్ళకే కదా మీరు అపోజిషన్ ఇవ్వాలి. ఓకే, అదే మినిమం కామన్ సెన్స్ కోల్పోయి జనసేన సెకండ్ లార్జెస్ట్ పార్టీ, మీరు థర్డ్ పెట్టి మీకు ఎట్టిస్తారు as per rules and regulations అంటాడు ఏంటి? నాకైతే అర్థం కాలేదు. They have to understand that they got only 11 seats. So 11 seat కాదు, ఒక్క సీట్ అయినా సరే అపోజిషన్ ఉంది ఒకడే, అతనికి ఇవ్వాలి కదా. 11 సీట్స్ అని మీరు పెట్టుకున్నారు, 11 కాదండి, ఒక్క సీట్ ఉన్నా సరే అపోజిషన్ is opposition, ఆయనకి ఇవ్వాలి కదా మీరు. 155 మందిలో 150, సరే 175 ఎమ్మెల్యేల్లో 174 మీరే గెలిచారనుకోండి, ఒకే ఒక్కడు గెలిచిన అతనికి మీరు అపోజిషన్ ఉండాలి, అతనే గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడేది. Though they had formed the government in 2019, that doesn't mean they would be given the opposition. 2019లో అధికారం చలాయించి అధికారంలో ఉన్నంత మాత్రాన that doesn't mean given the opposition. ఇదేందండి, అధికారం చలాయించారు కాబట్టి వాళ్ళు మాకు ఇప్పుడు అపోజిషన్ ఏమంటలే. YSRCP is demanding the opposition status because they are only the largest party among the opposition parties.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యంలో ఇది బ్రిటన్ లాంటి దేశాల్లో అసలు మనకి ఈ అపోజిషన్ డెమోక్రసీ ఇదంతా కూడా మన బ్రిటన్ నుంచి తీసుకున్నాము. ఎందుకంటే ఈ బ్రిటన్ లాంటి దేశాల్లో వాళ్ళు ఏం చేస్తారంటే అపోజిషన్ పార్టీస్ కూడా క్యాబినెట్ ఉండేది. అపోజిషన్ పార్టీలు కూడా దాన్ని that is called a second government అంటారు దాన్ని అపోజిషన్ వాళ్ళు. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి, దాని తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి, క్యాబినెట్ మినిస్టర్లు ఎలా ఉంటారో అలా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా ఒక క్యాబినెట్ ఫామ్ అవుతారు. ఎందుకంటే that is called the shadow government అంటారు. Opposition is called shadow government. అన్ని పవర్స్ ఉంటాయి అపోజిషన్కి. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇవ్వాలి కదా అపోజిషన్. ఈయన ఏమంటాడు? Demanding the opposition status on the strength of the votes. That doesn't mean that అదే 2019లో అధికారం ఉంది కదా అని ఇప్పుడు అపోజిషన్ ఏమని అంటలా. ఉన్న అపోజిషన్లో the number one is Jaganmohan Reddy కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, okay, demanding the opposition status on the strength of the votes, they should go to Germany. అంటే స్ట్రెంగ్త్ని బట్టి, ఓటు పర్సంటేజ్ని బట్టి మీకు అపోజిషన్ ఇవ్వాలి అంటే మీరు జర్మనీకి పోవాలంట అన్నాడు జగన్మోహన్ రెడ్డి. నాకు 40% ఓట్లు ఉన్నాయి కాబట్టి నాకు అపోజిషన్ ఇవ్వమని అడుగుతున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు? మీ ఉన్న మూడు పార్టీలు ఒకటి గాలి గవర్నమెంట్లోకి వెళ్ళిపోయారు, మిగిలింది నేను ఒక్కడిని అపోజిషన్ నాకు ఏమని అడుగుతున్నాడు ఆయన. ఒకవేళ గనక జనసేన అనే పార్టీ నువ్వు ఆ ముఖ్యమంత్రి ఆ డిప్యూటీ ముఖ్యమంత్రి పదవిని వదిలేసుకొని జనసేన పార్టీ అపోజిషన్లోకి వస్తే అడగడు జగన్మోహన్ రెడ్డి అన్నమాట, నన్ను అపోజిషన్ చేయండి అని. దాని Pawan Kalyan will be the opposition leader because is the largest party, you are part of the government. దానికి జర్మనీకి ఏంటి సంబంధం? దానికి దీనికి సంబంధమే లేదు కదా. Germany's democracy functions depending percentage of votes. Again is Jagan never said that give me opposition because of based on percentage of votes. He's saying that he's only the one who is largest party among the oppositions. If they demand that, they should go to Germany. Our nation doesn't allow that way. ఇది మా our nation ఇది అలౌ చేసింది. డెమోక్రసీలో ప్రతిపక్షం లేకుండా అసెంబ్లీలు నడపమని మన దేశం అలౌ చేసిందా? డెమోక్రసీ అంటే అర్థం తెలుసా? ప్రజాస్వామ్యం అంటే అర్థం తెలుసా? పాలకుడు ప్రతిపక్షము రెండు ఉన్నది, అదే ప్రజాస్వామ్యం. సో Pawan Kalyan గారు అది ఆ మాట అంటే ఏమన్నా నచ్చలేదు అది. Okay, Andhra Pradesh deputy CM Pawan Kalyan says, ఇక్కడ ఒక ఇప్పుడు యాక్చువల్ దీనికోసం నేను వీడియో పెడుతున్నా. Pawan Kalyan says if there is a Waqf board, why not the Sanatan Dharma Rakshana board? It is need of the hour and it should be taken forward. Minimum common sense.
Waqf Board is not a spiritual, it is not a spiritual board. Waqf Board is a religious board. There are difference. Religion, spirituality, religion both are different. Waqf Board is a religious board. Endowment department ఏదైతే ఉందో that is a religious board. Waqf Board, endowment రెండు ఒకటే. అంటే సిమిలర్గా ఫంక్షనింగ్ చేసేటువంటి డిపార్ట్మెంట్లు. ఇప్పుడు వక్ఫ్ బోర్డు అనేది ముస్లిం ఎవరైతే ముస్లిం రిలీజియన్లో ఉన్న వాళ్ళు డొనేట్ చేస్తే, ఆ ముస్లిం కమ్యూనిటీకి డొనేట్ చేస్తే వాటి కోసం పెట్టబడింది. ఆ యొక్క మెటీరియల్ని, ఆస్తుల్ని మేనేజ్ చేయటానికి పెట్టబడింది వక్ఫ్ బోర్డు. అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా గవర్నమెంట్ సంబంధించినటువంటి కొన్ని గవర్నమెంట్ గుడులు ఉన్నాయి. గవర్నమెంట్ గుడులు, ప్రైవేట్ గుడులు కాదు. ప్రైవేట్ గుడులు లక్షల్లో కోట్లలో ఉన్నాయి. గవర్నమెంట్ గుడులు కొన్ని ఉంటాయి, పెద్ద గుడులు, తిరుపతి లాంటి గుడులు. ఈ గవర్నమెంట్ గుడులు ఏవైతే ఉన్నాయో ఈ గవర్నమెంట్ గుడులకి ఎవరైనా డొనేషన్ చేస్తే వచ్చిన సందాలని మేనేజ్ చేయటం, డెవలప్మెంట్ చేయడానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ టీటీడీ లాంటి బోర్డులు ఉన్నాయి. ఆల్రెడీ ప్రతిదానికి ఒక బోర్డు ఉంది. ఓకే, అంతేగాని సనాతన ధర్మానికి వక్ఫ్ బోర్డుకి లింక్ ఏంటి? సనాతన ధర్మం అనేది it is a spiritual concept. You have religious philosophies. Nobody talk, nobody, the government, ఇది సెక్యులర్ దేశం. సెక్యులర్ దేశంలో <clears throat> రిలీజియస్ స్పిరిచువల్ ఎంటిటీని, రిలీజియస్ స్పిరిచువల్ థింగ్స్ని government will not take responsibility of promoting that, because ఇది సెక్యులర్ దేశం కదా. ఇది సెక్యులర్ దేశంలో ఇప్పుడు ఎవరైనా సరే నేను హిందూ మతం నుంచి ముస్లిం మతానికి వెళ్తాను అంటే గవర్నమెంట్ దాన్ని ప్రొటెక్ట్ చేయడానికి యాక్ట్ చేయదు. తన ఇష్టం కదా. తను ఒక ముస్లింగా మారుతానంటే తన ఇష్టం. ఒక ముస్లిం ఎవరైనా హిందూగా మారుతానంటే ఈ గవర్నమెంట్ వక్ఫ్ బోర్డు వచ్చి ఎత్త నువ్వు హిందూగా మారటానికి లేదని చెప్పి మాట్లాడదు. Waqf Board doesn't do that. Okay, ఎవరైనా హిందూ క్రిస్టియన్గా మారుతాను అంటే ఈ యొక్క ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ప్రకారం అన్యాయం, అక్రమం ఇది ప్రొటెక్ట్ చేయడానికి లేదు. ఆస్తులు ప్రొటెక్ట్ చేయడానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది, ఆస్తులు ప్రొటెక్ట్ చేయ వక్ఫ్ బోర్డ్ డిపార్ట్మెంట్. స్పిరిచువల్ ఆస్పెక్ట్లోకి గవర్నమెంట్ రోల్ లేదు దాంట్లో. సనాతన ధర్మ అనేది స్పిరిచువల్ ఆస్పెక్ట్. అది సనాతన ధర్మ talks about the philosophies, ideology of a religion. అది ఇండిపెండెంట్గా ఎవరన్నా వాలంటీర్గా చేయాల్సిందే, గవర్నమెంట్ రోల్ ఉండదు. ఓకే, ఈయన వచ్చిన దగ్గర నుంచి సనాతన బోర్డు పెట్టండి, సనాతన బోర్డు పెట్టండి, సనాతన బోర్డు పెడతారు. What is the role, function of the Sanatana board? ఎవరైనా హిందువులు ముస్లింగా మారుతానంటే మీరు మారటానికి లేదని చెప్తారా? ఇది భారతదేశంలో సెక్యులర్ దేశంలో ఒక వ్యక్తిని కంట్రోల్ చేయగలరా మత మార్పిడి చేయకుండా?
అది బేసిక్ ఐడియాలజీ అనేది లేకుండా తను మాట్లాడుతున్నాడని నాకు అర్థమైంది. Pawan Kalyan is talking without basic knowledge or basic ideology అని నాకైతే అర్థమైంది దీన్ని బట్టి చూస్తే. ఓకే సరే, ఎనివే చూద్దాం. ఇది తర్వాత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఇది వైఎస్ఆర్సీపీ గురించి ఏదో మాట్లాడాడు. Thank you.